హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నేను తెలుసు కదా, నేను మీ అజ్మత్. మన డైరీ Farm పేరు MAR dairy farm. మన ఫామ్లో అయితే ఇప్పుడు 10 గేదెలు అనేవి తీసివేయడం జరుగుతుందన్న. డైరీ Farm మొత్తం అయితే తీసేస్తున్నాం మనము. కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే తీసేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ బర్రె అనేది ముర్రా జాతి బర్రె. ఇది సెకండ్ ఈత పడ్డా ఇప్పుడు ఒక 15 రోజులలో ఇంతది. ఇది చూసుకోవచ్చు. ఇది సెకండ్ బర్రె అనేది. ఇది ఇప్పుడు 6 నెలల సుడితో ఉంది. ఇది పోయిన ఈతల 6-6 లీటర్లు అయితే ఇచ్చిందన్న పాలు. ఇప్పుడు ఏంటి మూడో ఈత. ఇది అడ్డర్ కార్డు చూసుకోండి. ఇది మూడో బర్రె అన్న. ఇది బూరి జాతి బర్రె. ఇది ప్రజెంట్ అయితే ఇప్పుడు 4.5 4.5 లీటర్లు అయితే పాలు ఇస్తుందన్న. ఇది ఈని 3 నెలలు అవుతుంది. అడ్డర్ కార్డు చూసుకోండి. ఈ నాలుగో బర్రె. ఇది హర్యానా నుంచి చేసినాం అన్న బర్రె. ఇది ఈని నెలన్నర అవుతుందన్న. ఇప్పుడైతే ప్రజెంట్ 6-6 లీటర్లు అయితే పాలు ఇస్తుంది. ఇది లోకల్ టైప్ బర్రె అన్న. ఇది అయితే మనకు ఇప్పుడు 3-3 లీటర్లు అయితే పాలు ఇస్తుంది ప్రస్తుతం. ఇది దాని దుడ్డేనే, 4 నెలల దుడ్డే ఉంది దీనికి. ఇది కూడా చూసుకోవచ్చు అన్న. ఇది కూడా లోకల్ టైప్ బర్రెనే. ఇది ఇప్పుడు పూటకు 3.5 3.5 పాలిస్తుంది. పూటకు 3.5, రోజుకి 7 లీటర్లు అయితే పాలిస్తుంది. ఇది అన్ని బర్రెలు అయితే వేసేయడం జరుగుతుందన్న. ఇది గిట్ట హర్యానా బర్రెనే. ఇది ఇప్పుడు ప్రజెంట్ 5-5 లీటర్లు అయితే పాలిస్తుంది అన్న. ఇది ఈని నెల రోజులు అవుతుంది, చూసుకోవచ్చు. ఈ దున్నపోతు అన్న. ఇది 4 పళ్ళ మీద ఉంది దున్నపోతు, క్రాస్ చేస్తుంది, చూసుకోవచ్చు. మంచిగా మీడియం సైజ్ ఉంది దున్నపోతు అయితే, అంత హెవీ లేదు, అంత మామూలుగా లేదు, మీడియం సైజ్ ఉంది. ఇది పచ్చి బర్రె అన్న. ఇది ఇప్పుడైతే 7-7 లీటర్లు పాలు ఇస్తుంది. ఇది జున్నుపాల మీద ఉంది. ఇంకా ఇది 2 రోజులు అవుతుంది. ఇది 2 డేస్ అవుతుంది. ఇది పోయిన తల 7-7 లీటర్లు అయితే ఇచ్చింది పూటకు. ఇది ఆవన. దీని మిల్కింగ్ కెపాసిటీ అయితే 11 లీటర్లు, పూటకు 11 లీటర్లు. ఇది సెమెన్ ఇప్పించినాం కానీ సుడైతే ఏం చెక్ చేపియలే అన్న, చూసుకోవచ్చు.